మీకు మానవత్వం కొద్దిగా ఉండుంటే ఫ్యాక్ట్స్ అండ్ ఫిగర్స్ తెలుసుకొని మాట్లాడండి. నిజంగా by two thousand eleven seventeen eight two thousand eleven your great father had been made an accused. Your legendary father had made an was made an accused. పదిహేడు ఎనిమిది రెండు వేల పదకొండు మరియు రెండు లెటర్స్ రెండు లెటర్స్ ఇప్పుడు పదో నెల పదో నెల పదకొండో నెల రెండు లెటర్స్ మీ కాంగ్రెస్ ఎమ్మెల్యే రాసినటువంటిది ఆర్డర్లో హైకోర్టులో ఆర్డరు హైకోర్టులో ఆర్డరు ఇచ్చినారు కదా. This was on ten eight two thousand eleven. హైకో వారి రాసినటువంటి లెటర్స్ ని బేస్ చేసుకొని రిట్ పిటిషన్ గా స్వీకరించి రెండు వేల పదకొండు పది ఎనిమిది రెండు వేల పదకొండు నాడు హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది కదా, జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేట్ చేయండి అని. ఈ అలిగేషన్స్ కరెక్ట్, దీని మీద ఇన్వెస్టిగేట్ చేయమని ఇచ్చినారు కదా. డేట్ టెన్ ఎయిట్ టూ పది ఎనిమిది రెండు వేల పదకొండు నాడే హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది కదా. ఇచ్చిన ఏడో రోజుకే కేసు రిజిస్టర్ చేశారు కదా. సో ఈ హైకోర్టు ఆర్డర్ని బట్టి ఇది ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయింది. ఆ ఎఫ్ఐఆర్ లో your great and legendary father were and your brother were made accused along with others. ఇది కాదంటావా? నిద్రపోయేవాళ్ళని లేపొచ్చు, నిద్ర నటించేవాళ్ళని లేపకూడదు, లేపలేము. ఇది నిజం అమ్మా. మీరు నిన్న నా మీద ఆ విధమైనటువంటి అలిగేషన్స్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రోద్బలంతో నేను రాజశేఖర రెడ్డి గారిని వేటాడి వెంటాడి నేను ముద్దాయం చేశాను ఎంత నిసిగ్గుగా చెప్పారమ్మా. అలా ఓకగా అబద్ధం చెప్పారే. నేను వేసిన కేసు డేట్స్ గుర్తుండే కదమ్మా. హైకోర్టు ఆర్డర్ పది ఎనిమిది రెండు వేల పదకొండు, వాళ్ళు లెటర్ రాసింది పదో నెల ఒకటి, పదకొండో నెల ఒకటి. మీ యొక్క ఫాదర్ యొక్క మీ తండ్రి గారిని ఇక్కడ చూపించేసిండారే ఆనాటికి. ఇక కొత్తగా నేనేసి వేటాడి వెంటాడి రాజశేఖర రెడ్డి గారు నేను చేసింది ఏందమ్మా? జగన్మోహన్ రెడ్డి గారి ప్రోద్బలంతో ఎంత అన్యాయం అమ్మా. మీకు ఒక్కరవైనా మనసుంటే ఆలోచించకూడదా తల్లి? మీరు రాజకీయంగా పోరాడండి, నాకు సంబంధం లేదు. నన్ను వ్యక్తిగతంగా ఈ దీనిలోకి లాగారు మీరు. మీరు వ్యక్తిగతంగా నన్ను లాగారు తల్లి మీరు. నేను జగన్మోహన్ రెడ్డి గారి ప్రోద్బలంతో రాజశేఖర రెడ్డి గారు మహానుభావుడు అటు రాజశేఖర రెడ్డి గారు నేను వేటాడి ముద్దాయం చేయించానా? He was made an accused much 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 prior to this. I filed on in December twenty two thousand eleven. నా కేసంతా ఏందో తెలుసా అమ్మా? వినండి, తెలుసుకోండి. అసలు కేసంతా ఏందో తెలుసా మీకు? Twenty six controversial G Os were issued between two thousand four and nine, violating regulations, doling out state largesse to seventy-two companies, and as quid pro quo they invested in Sandur Power and Jagati Publication. That's the crux of the case. దీనిలో ఏం చేసి ఉండాలమ్మా? అప్పుడు ఇచ్చిన జీవోలు ఇచ్చినటువంటి మంత్రులు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు the then ministers were left out, వాళ్ళని వదిలేశారు. అప్పుడు కాంగ్రెస్ పార్టీలో సర్వ్ చేస్తున్న సెక్రటరీస్ వదిలేశారు. ఏమీ సంబంధం లేనటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని, రాజశేఖర రెడ్డి గారిని వేటాడుతుంటే మనసు చెలించి కడుపు మండి నా ప్రొఫెషన్ వదిలేసుకొని జస్ట్ ఓవర్ నైట్ వదిలేసుకొని వచ్చానమ్మా. కడుపు మండి, ఇది అన్యాయం అని.